అప్పచెప్పారు. ఇది కూడా minutes minutes of the meeting చదివి వినిపిస్తా. నెక్స్ట్ పేజ్ తీసుకో బాబు. రైట్, ఇందులో మీరు చూడండి, ఇది మినిట్స్, దీని మీద సంతకం రేవంత్ రెడ్డి పెట్టిండని కూడా అనొచ్చు. నేను కూడా ఆయన లేక మాట్లాడాలంటే రేవంత్ రెడ్డి సంతకం పెట్టిండు, రేవంత్ రెడ్డి అప్పచెప్పిండు నేను కూడా అనొచ్చు, కానీ నాకు విజ్ఞత ఉంది అనను. కాకపోతే ఇరిగేషన్ సెక్రటరీ పెట్టిండు, వాళ్ళ సెక్రటరీ, మన సెక్రటరీ, మన ఈఎన్సీ, వాళ్ళ ఈఎన్సీ సంతకాలు పెట్టిండు. ఏమన్నారు ఇలా అంటే, both the states and K R M B will discuss and finalize the protocols for handing over of the Nagarjuna Sagar Dam, Srisailam Dam and all the fifteen prioritized components outlets to K R M B and come out with a concrete action plan in this regard within seven days. ఈ ప్రాజెక్టులు అప్పజెప్పే పద్ధతి విధి విధానాలను ఏడు రోజుల్లో ఫైనల్ చేస్తాము. ఇది point number one. Point number two, both the states will hand over fifteen prioritized components outlets of Nagarjuna Sagar project and Srisailam project to K R M B within one month time period. fifteen prioritized components outlets of Nagarjuna Sagar project and Srisailam project to K R M B within one month time period. వారం రోజుల్లో విధి విధానాలు ఫైనల్ చేస్తాం, నెల రోజుల లోపల ప్రాజెక్టులు అప్పచెప్తాం, నెల రోజుల లోపల ప్రాజెక్టులు అప్పచెప్తాం. అండ్ ఇంకా కింద third, C R P F will keep a strict vigil on the dam site and will allow the engineers, officials from both Telangana and Andhra Pradesh to enter premises of Nagarjuna Sagar Dam only after permission of K R M B. మన ఇంజనీర్ కూడా పైకి పోవాలంటే సిఆర్పిఎఫ్ వాళ్ళు రానియరు, పర్మిషన్ కేఆర్ఎంబి ఇస్తేనే మన ఇంజనీర్ పైకి పోవచ్చు. అప్పటిదాకా నాగార్జున సాగర్ డ్యామ్ మన ఆధీనంలో ఉంది. వీళ్ళు పోయి ఏం చేసిండ్రు, సెవెంటీన్త్ జనవరి రెండు వేల ఇరవై నాలుగు నాడు పదేండ్లు బీఆర్ఎస్ పార్టీ ప్రాజెక్టులను కేఆర్ఎంబికి అప్పచెప్పకుండా ట్రిబ్యునల్ అవార్డు తేలే వరకు ఇవ్వమని మేము ఆపెడితే వీళ్ళు అప్పచెప్పొచ్చిండ్రు. అప్పుడు మీకు తెలిసి ఏం జరిగిందో, కేసీఆర్ గర్జించిండు, నల్లగొండలో సభ పెట్టి బిడ్డ ఎట్లా అప్పచెప్తావు, పదేళ్ళు నేను కాపాడినాం, నువ్వు ఎట్లా ప్రాజెక్టులు అప్పచెప్తావు అని కేసీఆర్ నల్లగొండలో సభ పెట్టి గర్జిస్తే ఆ రోజు అయ్యయ్యో లే తప్పు తప్పు తప్పు, మేము ఏదో తెలియక ఇచ్చినాం, ఇది తప్పు, ఇది మేము ఒప్పుకోలే మేము ఒప్పుకోలే అని చేతులు కాలేక ఆకులు పట్టుకుంటూ పిసుక్కున్నారు. అసెంబ్లీ పెట్టేప్పుడు తీర్మానం రాసిండ్రు, ఏలే మేము అప్పచెప్పం, ఇది తప్పు, మేము చెప్పింది, ఈ మీటింగ్లో మేము ఒప్పుకోలేదు అని చెప్పి యాక్చువల్గా ఒప్పుకున్నారు. బయటకు వచ్చి మీడియాలో టీవీలో మాట్లాడినరు, పేపర్ మీద వచ్చింది, టీవీలో వచ్చింది. బీఆర్ఎస్ కేసీఆర్ గారు బయటకు వచ్చి ఉద్యమం చేస్తే అప్పుడు మళ్ళీ అసెంబ్లీలో తీర్మానం చేసి మేము ఇయ్యం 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 అదంతా తుపాలు తుపాలు తుపాలని వాపసు తీసుకున్నారు. ఇది వీళ్ళ కథ. ఇక ఇది చూస్తే గిట్లా ఏది ప్రాజెక్టుల అప్పగింత కేఆర్ఎంబి విషయంలో. ఇక ఎస్ఎల్బీసీ ప్రాజెక్టు కుప్పగూలింది. ఇక్కడ నాకు ఒకటి అర్థం కాదు, ఈ కిషన్ రెడ్డికి రేవంత్ రెడ్డి మధ్య ఇంత బలమైన ఫెవికాల్ బంధానికి ఏందో నాకైతే అర్థం కాదు. బడే ఫెవికాల్ బంధం, ఇద్దరికి లవ్, ఒకరంటే ఒకరికి ప్రేమ. ఏం లవ్వో, ఆ లవ్ ఏందో, అంత ప్రేమ ఏందో, ఇద్దరు కలిసి రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతీస్తుంటారు. నా బాధ ఏంటంటే మీ లవ్ ఎంత ఉండే నాదేం పోయింది, కానీ రాష్ట్రం not at the cost of Telangana state కదా. ఏమైంది ఆనాడు కాళేశ్వరం ప్రాజెక్టులో వంద భాగాలు, అందులో ఒక భాగం మేడిగడ్డ. ఆ మేడిగడ్డలో ఉన్న ఎనభై ఐదు పియర్సు, ఎనభై ఐదు పియర్స్లో ఒక్క పియర్ గొంగుతే కిషన్ రెడ్డి ఎన్డీఎస్ఏకి ఉత్తరం రాసిండు. అరే మీరు జల్ది రాండి జల్ది రాండి, ఈడ మొత్తం కూలిపోయింది జర చూడుండ్రి అన్నాడు. వంద భాగాల్లో మేడిగడ్డ ఒక భాగం, మేడిగడ్డలో ఉన్న ఎనభై ఐదు పిల్లలలో ఒక పిల్లర్ గొంగితే కిషన్ రెడ్డి ఢిల్లీకి ఎన్డీఎస్ఏకి ఉత్తరం రాసి రెండు రోజులు పిలిపించిండు. మరి మొత్తం ఎస్ఎల్బీసీ కుప్పకూలింది కదా, మొత్తం ప్రాజెక్టు భవిష్యత్తే ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టిన ఎస్ఎల్బీసీ భవిష్యత్తే ప్రశ్నార్థకమైంది. ఆ టీ బీమ్ బయటకు వెళ్ళది, ముంగడికి పోదు, ఏడుగురు ఆరుగురు చచ్చిపోయినరు, బతుకులు ఆగమైనాయి, శవాలు కూడా బయటకు రాలేదు. మరి దీని మీద కిషన్ రెడ్డి గారు ఎన్డీఎస్ఏకి ఎందుకో ఉత్తరం రాయడు, ఎన్డీఎస్ఏ ఎందుకో రాదు? ఒక పిల్లలు గుంగితే మూడు వద్దులలో వచ్చిండ్రు, కిషన్ రెడ్డి ఉత్తరం రాస్తాడు, మూడు వద్దులలో వస్తుంది బీజేపీ వాళ్ళు. మరి ఎస్ఎల్బీసీ కుప్పకూలితే ఐదు వేల కోట్ల ఖర్చు పెట్టిన ప్రాజెక్టు ఆగమైపోతే ఎందుకు ఎన్డీఎస్ఏ రాదు, ఎందుకు కిషన్ రెడ్డి గారు ఉత్తరం రాయడు? ఈ బీజేపీకి రేవంత్ రెడ్డికి ఉన్న ఈ ఫెవికాల్ బంధమేంది? ఈ కిషన్ రెడ్డి ఈ రేవంత్ రెడ్డి మధ్యలో ఉన్న ఈ లవ్ ఏంది? ఇది బయటకు సమాధానం చెప్పాలి కదా. ఎన్డీఎస్ఏ ఆనాడు వస్తుంది, ఓకే, ఎందుకు వచ్చిందని అంటలేను, మరి ఇవాళ ఎందుకు రాదు? ఆనాడు కుంగింది ఒక పిల్లర్, ఇవాళ కూలింది మొత్తం ప్రాజెక్టు, దీనికి ఎందుకు రారు? ఇవాళ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా పెదవాగు కూలిపోయింది, కొట్టుకుపోయింది, వట్టెం పంప్ హౌస్ మునిగిపోయింది, జూరాల గేట్లు క్లాంప్స్ పడిపోయి రెండు గేట్లు పడిపోయినాయి, మేము మెయింటెనెన్స్ చేయక. ఇవాళ.